హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ మీడియా సమావేశంలో మాట్లాడుతూ పోలీసులు రాత్రి వేళల్లో మోటార్ సైకిల్ దొంగతనాలు మరియు షాపుల యొక్క షట్టర్ లాక్ బ్రేక్ చేసి దొంగతనాలు చేస్తున్న ముద్దాయిల అరెస్టు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనకి ముగ్గురు ముద్దాయిలు షట్టర్ అఫెండర్స్, అంటే షట్టర్స్ బ్రేక్ చేసేసి ఒక పెద్ద ఐరన్ రాడ్తో తాళాలు పగలగొట్టి షట్టర్స్ లిఫ్ట్ చేసేసి అందులో ఉండేటటువంటి క్యాష్ లేకుంటే ఏవైనా సెల్ ఫోన్స్ అట్లాంటివన్నీ కూడా తీసుకెళ్ళిపోయేటటువంటి దొంగల్ని క్యాచ్ చేయడం జరిగింది. మొన్న ఇరవయో తారీఖు నైట్ ఒక ఐస్ క్రీమ్ షాపు అలాగే ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ షాపు ఆ యజమాని తాళం వేసి వెళ్ళారు. మార్నింగ్ వాకింగ్ టైంలో చూసుకుంటే షట్టరు బ్రే ఓపెన్ అయినట్టుగా కనిపించింది. వచ్చి చూసుకుంటే ఆ షాప్లో, ఆయుర్వేదిక్ షాప్లో ఒక పన్నెండు వందల రూపాయలు, అలాగే ఐస్ క్రీమ్ షాప్లో ఒక ఐదు వేల రూపాయలు ఉన్న క్యాష్ అంతా కూడా పోయినట్టు గమనించారు. దాని మీద వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ చేయడంతో ఇమీడియట్గా కమిషనర్ గారి ఆధ్వర్యంలో అలాగే జాయింట్ కమిషనర్ గారి గైడెన్స్లో మేము క్రైమ్ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన సౌత్ క్రైమ్ సిఐ శ్రీనివాస్ గారు, అలాగే శ్యామలరావు గారు ఏసీపీ గారి డైరెక్షన్లో వీళ్ళు చాలా చక్కగా క్యాచ్ చేయడం జరిగింది. కొన్ని టెక్నికల్ ఎవిడెన్సెస్ని ఆధారం చేసుకొని, అంటే చాలా కష్టమైంది. వీళ్ళు ఏంటంటే వన్ డేలో ఒక ఫైవ్ సిక్స్ షట్టర్స్ని చాలా ఫాస్ట్, అందరూ యంగ్స్టర్స్, ఎయిటీన్ ఇయర్స్ అంతే. మన అఫెన్స్ టైంకి కరెక్ట్గా ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యేవి వాళ్ళకి. వాళ్ళు ఎంత ఫాస్ట్గా చేస్తున్నారంటే వీళ్ళని కానీ కంట్రోల్ చేయకుంటే మన వైజాగ్ సిటీలో అసలు ఒక హండ్రెడ్ అఫెన్సెస్ అయినా అయ్యిండేవి. త్రీ డేస్లో వీళ్ళు చేసినవి థర్టీన్ అఫెన్సెస్ త్రీ డేస్లో చేశారు. గాజువాక అంటే అటెంప్ట్లు ఇంకొక పదకొండు అటెంప్ట్లు చేశారు, అంటే వాళ్ళకి ఏమీ దొరకలేదు. అన్నీ దొరికినవి అయితే ఒక పదమూడు షాపుల్లో మొత్తము అమౌంట్ అయితే వాళ్ళకి ఫార్టీ
మొత్తం పదమూడు కేసుల్లో రెండు లక్షల డెబ్బై వేలు సుమారు పోతే మనం స్వాధీనం చేసుకుంది రెండు లక్షల నలభై ఒక్క వెయ్యి మనం రికవరీ చేసాం వాళ్ళ దగ్గర నుండి. థర్టీన్ కేసెస్ మొత్తం మన విశాఖపట్నం సిటీకి సంబంధించి.
అది మొత్తము కేసెస్లో మనం తీసుకోవడం, రికవరీ చేయడం జరిగింది. అంటే బళ్ళు కూడా వీళ్ళ అఫెన్స్ ఏంటంటే ఫస్ట్ బండి థెఫ్ట్ చేస్తారు, టూ వీలర్ని థెఫ్ట్ చేసి దా దాని మీద ముగ్గురు బయలుదేరి వెళ్ళి ఇంకా ఇద్దరేమో దిగి, ఒకడేమో రెడీగా బండి మీదే ఉంటాడు, ఇద్దరు దిగి వెంటనే షటర్ని బ్రేక్ చేసి, తాళాలు బ్రేక్ చేసి ఆ షట్టర్ని ఓపెన్ చేసి అందులో ఉండేటటువంటి ఆ మనీని, వాల్యుబుల్ ఐటమ్ని తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే not only bike offences and shutter offences, any offences చేసేస్తారు. సెల్ ఫోన్స్, నెక్స్ట్ హుండీ అఫెన్సెస్, ఈవెన్ టెంపుల్స్ను కూడా, అంటే అన్ని రకాలైనటువంటి నైట్ బ్రేక్ చేసేటటువంటి అఫెన్సెస్ అన్నీ కూడా, అంటే four fifty seven, three eighty offences అన్నీ కూడా వీళ్ళు చేస్తారు. చాలా చాకచక్యంగా ఒక త్రీ డేస్లోనే మేము దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇద్దరు ఇందులో అంటే భీమవరానికి చెందిన వాళ్ళు ఎవరంటే హరి గణేష్ అని, అలాగే జుబ్బల అశోక్, వీళ్ళిద్దరూ నేటివ్ ఆఫ్ భీమవరం విలేజ్. భీమ వారికి మన న్యూపోర్ట్కు చెందినటువంటి ఒక కుర్రోడు యాడ్ అయ్యాడు. అంటే వాళ్ళ అమ్మమ్మ భీమవరంలో ఉన్నది. సో ఈ ఇతడు టెన్త్ క్లాస్ ఓపెన్ కేటగిరీలో అయిపోయిన తర్వాత భీమవరంకి వెళ్ళిపోయాడు. వీళ్ళు ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా చెడు వ్యసనాలకు లోనయ్యి డ్రింక్ చేయడము, అలాగే గాంజా తాగడము, ఇట్లాంటి వ్యసనాలకు లోనయ్యారు. సో దాన్ని మీట్ అవ్వడానికి వీళ్ళొచ్చి ఇట్లాంటి దొంగతనాలు చేయడానికి అలవాటు పడ్డారు. వీళ్ళల్లో ఈ హరి గణేష్ అనే